ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు Little Flock Ministries తరపున తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని మహాకృప వల్ల 2023 గతించిన సంవత్సరాలన్నిటిలో ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆయన రెక్కల నీడలో భద్రపరిచి ఆయన కృపచేత 2024వ సంవత్సరం నూతన సంవత్సర అభిషేక ఆరాధనలకు ప్రవేశించి మిమ్మల్ని ఆనందింపజేస్తున్నారని మేము నమ్మి విశ్వాసంతో సంతోషిస్తున్నాం. మీరును మీ కుటుంబాలను ఈ 2024వ సంవత్సరం మరిన్ని దీవెనలు, ఆశీర్వాదాలు అభిషేకముతో మీకు అనుగ్రహించబడును గాక. మీరు అడుగుపెట్టి ప్రతి స్థలములో, మీ వ్యవసాయములో, మీ ఉద్యోగ పొలములో నా ప్రభు తోడయుండి మీ ఆలోచనకు మించిన అభిషేకము ఆశీర్వాదాలు అనుగ్రహించబడునుగాక. ఎందుకనగా దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. Corinthians రాసిన 2వ పుస్తకం 5వ అధ్యాయము 17వ వచనంలో ప్రభు పౌలు ద్వారా ఇలా మాట్లాడుతున్నాడు. కాగా ఎవడైనను క్రీస్తునందునయెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమాయెను. సమస్తము దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్య మనకు అనుగ్రహించెను. స్తోత్రం. నా ప్రభు శ్రేష్టమైన మాటలు ఈ ఉదయమే ఈ 2024వ సంవత్సరం జనవరి మాసంలో సంతోష ఆనంద దినాల్లో ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని మీకు కలిగించి నడిపిస్తూ పాతవి గతించెను, సమస్తమును నూతనమాయెను. ఈ నూతనమైన సంవత్సరములో నూతన కార్యాలు చూడగలిగిన ఆశతో, ఆసక్తితో ప్రభు సన్నిధిలో ఆనందిస్తూ ఈ కృపావాగ్దానం వింటూ విశ్వాసంతో నా ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. మీకు ఒక మనవి, 2023, 22, 21, 20, 19, 18, 17 సంవత్సరాలలో లేని గొప్ప భాగ్యం దేవుడు ఈ 2024లో మీ జీవితంలో నెరవేరునుగాక. ఈ గతించిన సంవత్సరాలు నెరవేరలేక నిరుత్సాహంతో కానీ ఉన్నావేమో, నా ప్రభు వైపు నువ్వు చూస్తే నా ప్రభు ఇదిగో సమస్తమును క్రీస్తు ద్వారా మీకు అనుగ్రహించబడును. ఆయన వైపు మీరు చూస్తే, ఆయనతో మీరు ఆనందిస్తూ ఉంటే, ఆయన పాద సన్నిధిలో గడుపుతూ ఉంటే, రండి గంగవరంలో Deevena Ground లో మంచి సమయంలో పాల్పంచుకుంటూ ఈ 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు ఉదయం ఇంచుమించు 9:30-10 గంటల నుంచి ఈవినింగ్ టైం 4 గంటల వరకు ప్రత్యేక ఉపవాస ప్రార్థన. ఎందుకో తెలుసా? 12 నెలలు ప్రభు మమ్మల్ని కాచి కాపాడాలి. గతించిన సంవత్సరాలు కాచి కాపాడిన దేవుడు కృతజ్ఞతలు చెప్పాలి. రానైన దీవెన పండగలు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరగాలి. ఆ స్థలానికి అనగా దీవెన స్థలానికి వచ్చిన వారు, ఈ లైవ్లో ఏకీభించిన వారందరూ కూడా దేవుని దీవెన పొందుతూ, వారు శుభవచనాలు పలుకుతూ, వారి గృహంలో శుభకార్యాలు, మంచి గృహాలు నిర్మాణం, వారి వ్యవసాయ సంపద, వారి ఉద్యోగాల్లో ప్రమోషన్ జరగాలి మేము ప్రార్థిస్తున్నాం. అది మీరు స్వీకరించి అంగీకరిస్తే సమస్తమును నూతనమనే మాట మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చి మీ ఆలోచనకు మించిన అద్భుతాలు జరిగిస్తాడు. నమ్ముతున్నావా? నమ్మితే ఆయన వైపు చూడు. ఇదిగో సంవత్సరములు జరుగుతుండగా దయాకిరీటం నీకు ఇచ్చి, ఆయన దయగలిగిన హస్తం మీకు తోడుగా ఉంచి, ఎన్నడూ చూడలేని ఆనందం, ఎప్పుడూ పొందలేని కృపను మీరు పొందుకొని ఆయనతో నడవండి. ప్రతి నెల మొదటి బుధవారం దీవెన స్థలంలో గంగవరం రండి, ఏకీభవించండి. ఈ యొక్క Little Flock Ministry YouTube channel మీరు సెట్ చేసుకుని ప్రతిరోజు ఉదయమే వాగ్దానం వింటూ ప్రభులు ఆనందించండి. ప్రతి ఆదివారం ప్రభు యొక్క సన్నిధి కొరకు మీ యొద్దకి వర్తమానం వస్తూ ఉంది, వినండి, లైవ్లో ఏకీభించండి. మీరు మీ కుటుంబాల చుట్టూ 2024 అంతటలో రాబోయే సంవత్సరాలలో దేవుడు మిమ్మల్ని జయోత్సాహంగా నడిపించుటకు పాతవి గతించెను, సమస్తమును నూతనమాయెను. ఒక నూతన జీవితాలు, నూతన కార్యాలు, నూతనమైన అద్భుతాలు మీ జీవితంలో జరగాలని ఆశిస్తూ కోరుకుంటూ ప్రభు పేరిట మీకు ఆశీర్వాదాలు పంపిస్తున్నాం. శుభములు దీవెనలు మీకును మీ కుటుంబాలకి తోడైయుండును గాక. ఆమేన్.